అది ఏమొద్దు నా ఊర్లో దొంగ పింఛన్లు లేవా దొంగోట్లు లేవా ఎంత మంది దొంగ పింఛన్లు మాకు అవన్నీ కాదన్న దొంగ పింఛన్లు కాదు నీ దగ్గర ఏందన్నా మా దగ్గర ఆధార్ ఉంది కాబట్టి మీరు డబుల్ ఎంట్రీలు ఉన్నా కాబట్టి మేము తీసేస్తున్నాం నువ్వు ఆధార్ మీ దగ్గర ఏది ఉన్నా నువ్వు ఏం చేయాలనుకున్నావా చేసుకున్నా మేమైతే చేయాలని చేయాలనుకున్నా చేసినాము సార్లతో కాదు ఎస్ఐ సార్ కానీ ఎస్ఐ సార్ ముందరే పెడతాం అంతే కదా దండిగా ఉన్నా పెడదాం రా మేడం అయితే

ఆ సరేలే నా చెయ్యన్నా దాన్ని ఉంది ఓకేలే ఆ ఫోన్ ఏ చెయ్యండి దాన్నేము ఉంది ఆ బిడగా నా పక్క ఈ పక్కకి ఎవరు బెదవ లేదులే ఈ పక్క ఆ పక్క కాదప్ప మేము మాట్లాడతానే నీకు అర్థం చేసుకోనంత ఏం మాట్లాడుతండని నా యా పక్క మాట్లాడుతున్నావ్ నాకు అర్థమైంది అన్నా పక్కల పక్కల పక్కన పక్కన పెట్టో నువ్వా నాకేనా నేను నేను చేసే పని నేను చేస్తాను అన్న నువ్వు సార్ వాళ్ళు తగ్గుతున్నా అవసరం లేదు నువ్వు అట్లా తిక్కు తిక్కు పనులు చేసినావు అనుకో మేము కంప్లైంట్ చేస్తాము అన్న ఇప్పుడే పోయి చేసుకోపా కంప్లైంట్ ఇప్పుడే పోయి చేసుకోపా ఏం కాదు రా